ఇలాంటి కటింగు, ఇలాంటి జాకెట్ కుట్టడం అనేది ఎంతమందికి మీకు తెలుసో నాకైతే కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి జాకెట్లు మన సైడ్ అయితే చాలా తక్కువ అనమాట కుట్టించుకోవడం. మనకంతా ఒకటే కటింగ్ అనమాట, క్రాస్ కటింగ్ లేదా ప్రిన్స్ కటింగ్ వస్తుంది మనకి. కానీ ఇక్కడైతే మాత్రం అందరూ ఒక్కొక్క స్టేట్ నుంచి వస్తారు కదా. సో ఒక్కొక్క స్టేట్ నుంచి వచ్చేవాళ్ళు అంటే మనకి ఇప్పుడు బీహార్ వాళ్ళు ఉన్నారు. ఇది వచ్చేసి ఈ బ్లౌజు బీహార్ వాళ్ళదనమాట. సో బీహార్ వాళ్ళు అయితే ఈ విధంగా వేసుకుంటారు. ఇంకా మరాఠీ వాళ్ళు, ఇంకా హిందీ వాళ్ళు అయితే కటోరీ బ్లౌజు, ఇంకా పంజాబీ వాళ్ళకి ఇంకా పంజాబీ డ్రెస్సే అనమాట. ఒక్కొక్కరు ఒక స్టేట్లో ఏ బ్లౌజులు అయితే కుట్టించుకుంటారు. సో ఈ రోజైతే నేను ఈ బ్లౌజ్ని ఇలా కుడుతున్నాను అనమాట. ఇక్కడ 4 టక్స్ వస్తాయి అన్నమాట. చూస్తున్నారా, ఇక్కడ 4 టక్స్ అంటే నేను చాక్ పీస్తో మార్క్ చేసుకున్నాను. అంటే మనకి ఈ బ్లౌజ్ అయితే ఆది బ్లౌజ్ ఏదైతే ఇచ్చారో సేమ్ అలాగే కుట్టమన్నారు కదా, సేమ్ నేనైతే అలాగే కట్ చేసుకున్నాను. అంటే మనకి ఇక్కడ క్రాస్ కటింగ్ రాదనమాట. అంటే మీకు ఇంతకుముందు నేను షార్ట్ వీడియో, ఫుల్ వీడియో అయితే చేశాను కదా, ప్రిన్స్ కట్ వచ్చేసి ప్రిన్సెస్ కటింగ్, అలాగే ఇంకొకటి కటోరీ బ్లౌజ్, ఇవి చూసే ఉంటారు. అలాగే క్రాస్ కటింగ్. ఇప్పుడు ఇది ఇంకో కటింగ్ అనమాట. సో నార్మల్గా మన సైడ్ అయితే ఎక్కువ కొంచెం ఏజ్ అయిన వాళ్ళు, ముసలి వాళ్ళకి మామూలుగా అయితే ప్లెయిన్గా మనం షేప్ పట్టి లేకుండా ముసలి వాళ్ళకి కుడతాం. కానీ ఇక్కడ మామూలుగా ఎక్కువ అంటే ఏజ్ కాకుండా యంగ్ ఉంటారు కదా, వాళ్ళే ఇలాగ కుట్టించుకుంటారనమాట. కుట్టడానికి చాలా సింపుల్, కటింగ్ కూడా సింపుల్ అనమాట. క్రాస్ రాదు, డైరెక్ట్గా మామూలుగా వేసేసుకొని బెల్ట్ మనం ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను బెల్ట్ వచ్చేసి ఫోల్డ్ చేశాను కదా, ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఒకటి నేను ఫస్ట్ మార్క్ చేసుకున్నాను అనమాట షేప్ పట్టీకి ఒకటి ఫ్రంట్కి వచ్చేసి, అలాగే దానిపైననే మళ్ళీ దానిపైన క్లాత్ పెట్టేసుకొని రెండోది కూడా మార్క్ చేసుకుంటే దాని ముద్రలాగా దీనికి పడుతుంది కదా. సో అప్పుడు మనము చాక్ పీస్ తోటి మార్క్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఎక్కడి వరకు అయితే మనం డాట్స్ పెట్టుకుంటున్నామో అక్కడే డాట్స్ వరకే మనం కుట్టుకోవాలి. సో అప్పుడు ఫినిషింగ్ అనేది బాగుంటుంది. చూస్తున్నారా, టైలరింగ్ చేసే వాళ్ళకైతే ఈ టిప్స్ చాలా బాగా పనిచేస్తాయి. క్రాస్ కటింగ్ కూడా మీరు అంతే చేసుకోండి. ఫస్ట్ అయితే ఇలా మార్క్ చేసేసుకొని దాని వరకే మీరు మిషన్ కుట్టేశారంటే అంటే ఉగ్గు రాకుండా ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ విధంగా అయితే నేను మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసేసుకొని ఎక్కడైతే డాట్ నేను అడ్డంగా గీసానో అక్కడి వరకే మనం కుట్టుకునే వాళ్ళం, కుట్టేసి అక్కడ బ్రేక్ చేయాలన్నమాట. సో ఇలా అయితే నేను కట్ చేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారా, ఫోల్డ్ చేశాను నేను బెల్ట్ అనేది. అంటే పట్టీకి చేతి పని చేయడానికి నేను అంటే క్లాత్ ఆపోజిట్ వేయకుండా డైరెక్ట్గా దీంట్లో ఎక్స్ట్రా క్లాత్ ఉంది కాబట్టి ఫోల్డ్ చేసుకుంటున్నాను అనమాట. సో చూసారు కదా, ఇక్కడ ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకుంటున్నాను. అదైతే ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ అనమాట. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఏంటంటే మనం అంటే ఇది ఫస్ట్ నేను లైనింగ్ కట్ చేశాను. లైనింగ్ తర్వాత శారీలో బ్లౌజ్ కదా ఇది, అంటే దానిపైన మనము శారీలో వచ్చిన బ్లౌజ్కి ఈ విధంగా అయితే మనం మెయిన్ క్లాత్ కట్ చేసుకోకుండా లైనింగ్ క్లాత్ పెట్టేసుకొని మనకి పిన్స్ ఉంటాయి కదా, అవి పెట్టుకున్నామంటే మనం కుట్టేటప్పుడు ఎలాంటి సాఫ్ట్ క్లాత్ అయినా సరే ఉగ్గు రాకుండా మనం ఒకసారి లైన్ చుట్టూ మొత్తం అంతా కుట్టేసుకుంటే ఈజీగా అయిపోతుంది అనమాట. సో అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు సేమ్ అంతే, ఇది కూడా front part lining and మెయిన్ శారీలో క్లాత్ అలా వేసేసుకొని నేను ఈ విధంగా అయితే బ్యాక్ పార్ట్ అయితే ఇలా కుట్టుకున్నాను. ఇక్కడ పట్టీ వేసాను అనమాట, ఇది చేతి పని చేసుకోవడానికి. అలాగే థ్రెడ్స్ అయితే ఎక్కడ మనకి బయట ఓపెన్ లేకుండా లోపలికే లైనింగ్ వేసేటప్పుడు జాయింట్ చేసేటప్పుడే నేను లోపలికి వేసాను. ఇలా కుడితే మనకి అవుట్ఫిట్ అనేది చాలా బాగా వస్తుంది, ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. థ్రెడ్స్కి వాళ్ళు ఇలాగే పెట్టమన్నారు కాబట్టి నేనైతే ఇలాగే పెట్టేశాను అనమాట థ్రెడ్స్. ఇంకా చూస్తున్నారు కదా, ఇది బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా అయితే నేను ఫినిషింగ్ చేశాను అనమాట. సో షోల్డర్ వాళ్ళు ఎంత అయితే ఉందో అదే షోల్డర్ అయితే వాళ్ళకున్న బ్లౌజ్ షోల్డర్ మాత్రమే నేను పెట్టాను. ఒక్కొక్కరు ఒక్కొక్క సైజ్ అయితే వేరుగా ఉంటుంది కదా, సో అందుకోసం అని చెప్పేసి నేను అలాగే అయితే ఫ్రంట్ చేసేసాను. అలాగే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇవి రెండు అనమాట. ఈ రెండు అయితే షేప్ అయితే నేను ఇలా కుట్టి పెట్టాను. చూసారు కదా, 4 టక్స్లు వస్తాయి అన్నమాట. ఇక్కడ 4 టక్స్లు వస్తాయి. దాని కింద వచ్చేసి నేను చేతి పనికి ఇక్కడ పట్టీలాగా వేసేసుకున్నాను. అలాగే ఉక్సులు పట్టి అనమాట. చూసారు కదా, చాలా సింపుల్. ఇలా కుట్టాలంటే టైలరింగ్ చేసే వాళ్ళకైతే మీకు అర్థమవుతుంది ఎలా కుట్టాను అనేది. సో చాలా ఈజీ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి బ్లౌజ్లో వచ్చిన హ్యాండ్స్. కానీ మనమైతే ఇంటి దగ్గర అయితే ఇలాంటి బ్లౌజులు పెద్దవాళ్ళు వేసుకుంటారు. ఇక్కడ అంటే పెద్దవాళ్ళు అనేది ఏం లేదు, ఇలా ఒక్కొక్కరు ఒక విధంగా కుట్టించుకుంటారనమాట. హ్యాండ్స్ అయితే స్లీవ్లెస్ అంటే మరీ స్లీవ్లెస్ అనమాట. ఇంత పొట్టిగా అయితే అస్సలు మనం వేసుకోలేము. నేనైతే ఇప్పుడు అన్నీ 3/4 అనమాట. అంటే ఇది వచ్చేసి 3 ఇంచెస్ ఉంది బ్లౌజ్ అంటే హ్యాండ్స్. సో మొత్తం అయితే బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్స్ ఇలా ఫిట్ చేసుకున్నాను. సో బ్లౌజ్ ఫినిషింగ్ అనేది ఇది చూసారు కదా. సో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.